Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో బకెట్లు మగ్గులు చాలా గారబట్టిపోయి ఉంటాయి కదా, అవి మనం ఎంత కడిగినా కూడా ఆ గార అనేది పోదు. దానివల్ల బకెట్లు పాత వాటిలాగా కనిపిస్తూ ఉంటాయి కదా. ఇక నుంచి మీకు ఎలాంటి శ్రమ లేకుండా, రుద్దే అవసరం లేకుండా నిమిషాల్లోనే బకెట్లకు పట్టిన గారంతా వదిలించేసి కొత్త వాటిలాగా మెరిపించవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్. ఇలా ఒక బౌల్ తీసుకోండి, దాంట్లోకి హార్పిక్ వేయండి. తర్వాత సోడా ఉప్పు తెలుసు కదండి, వంట సోడా. ఈ రెండే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. హార్పిక్ అందులో వంట సోడా వేసి బాగా మిక్స్ చేయండి. చేసిన తర్వాత చూసారు కదా, ఒక ఫోమ్ లాగా తయారైంది. దీన్ని ఒక ఇలాంటి స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ బకెట్ మీద మనం పూసేయడమే, రుద్దాల్సిన అవసరం లేదండి. కానీ ఇది చేసేటప్పుడు చూడండి, చేతులకి గ్లౌజెస్ వేసుకోండి, ఎందుకంటే హార్పిక్ కాబట్టి కొంచెం పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇలా గ్లౌజెస్ వేసుకొని చేసుకుంటే బెటరు. చూసారు కదా, ఇలా అప్లై చేయండి అంతే, జస్ట్ చాలు. మీరు రుద్దాల్సిన అవసరం కూడా లేదు. దీనికి ఎక్కువ కూడా అవసరం లేదండి, లైట్గా ఇలా పూసుకుంటూ వెళ్ళిపోతే చాలు. అలా పూసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు పక్కకు ఉంచేసి తర్వాత మనం మామూలు నీళ్ళతోటి క్లీన్ చేసామంటే చాలు, బకెట్ కొత్త దానిలాగా మెరిసిపోతుందండి. ఎంత గారబట్టినదైనా సరే నిమిషాల్లో వదిలిపోతుంది. మళ్ళీ త్వరగా కూడా పట్టదండి. దాదాపు మళ్ళీ 2 నెలల దాకా మీరు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్ని రోజుల వరకు కూడా నీట్గా ఉంటుంది. కొన్ని చోట్ల వాటర్లో శుద్ధ ఉన్న చోట అయితే ఎక్కువగా త్వరగా గారబట్టిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు 15 రోజులకు ఒకసారి అలా ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. బకెట్లు ఎప్పటికీ పాతవి అవ్వవు, కొత్త వాటిలాగే ఉంటాయి. చూసారు కదా, ఎంతో శ్రమపడి మీరు సబ్బులు సర్పులు పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది అప్లై చేసి మామూలు నీళ్ళతో కడిగేస్తే చాలు, కొత్త దానిలాగా మెరిసిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ముందుకి ఇప్పటికి మీకు చాలా డిఫరెన్స్ తెలిపిస్తుంది కదా. అప్పుడంతా గారబట్టేసి తెల్ల తెల్లగా అయిపోయింది, ఇప్పుడేమో నీట్గా ఉంది కదా. మనం ఎక్కువ శ్రమపడి రుద్దింది ఏమీ లేదండి ఇందులో. జస్ట్ మనం అది పూసేసి అలా ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టేసి తర్వాత నీళ్ళతోటి కడిగేసుకుంటే సరిపోతుంది. బకెట్లు కొత్త వాటిలాగా మెరుస్తాయండి. మీకు ఎప్పుడైనా బకెట్లు మగ్గులు క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా హార్పిక్, సోడా ఉప్పు ఆ రెండు తీసుకొని దాంతో మిక్స్ చేసుకొని శుభ్రంగా మనకి బకెట్లకు కానీ మగ్గులకు కానీ వేటికైనా కూడా పూసేసిన తర్వాత మామూలు నీళ్ళతో క్లీన్ చేసుకుంటే చాలు, కొత్త దానిలాగా మెరిసిపోతాయండి. ఇంకేమీ మీరు ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఈ రెండు కూడా ప్రతి ఇంట్లో ఉండేవే కదా, వీటితోటి క్లీన్ చేసుకుంటే చాలు, పాత బకెట్లు కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన సింపుల్ చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.